మమతా బేగానికి అర్థమైంది, ఇక్కడ గెలిచే ప్రసక్తి మరి లేదు, నా పని అయిపోయింది, ఓటమి ఖాయము అని అర్థమైంది ఆవిడకి. ఎందుకు? దాదాపు రెండు కోట్ల ఓట్లు ప్రక్షాళన జరుగుతుంది, ఆవిడకే అవి బలమైనటువంటి ఓట్లు. ఆ ఓట్లు తొలగిస్తే ఇక తన ఓటమి ఖాయం. బీహార్లో ఏ విధంగా అయితే వాళ్ళకు ఉపయోగపడ్డటువంటి ఓట్లన్నీ తీసి పారేశారో, అంటే దొంగ ఓట్లన్నీ తీసి పారేశారో, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు అర్థమయ్యాయి. ఇప్పుడు ఏడు రాష్ట్రాల్లో ఎస్ఐఆర్ నిర్వహిస్తున్నారు, అందులో పశ్చిమ బెంగాల్ కూడా ఒకటి. ఇప్పుడు ఆ విషయంలోనే సైన్యాన్ని కూడా ఇందులోకి తీసుకొచ్చింది ఈవిడ. మమతా బేగం ఏం చేసిందంటే, సైన్యానికి చెందినటువంటి ఇద్దరు అధికారులు ఎస్ఐఆర్కి అలాగే బీజేపీ కార్యాలయం ముందు కూర్చొని ఆ బీజేపీ తొత్తులుగా మారిపోయారన్న విధంగా మాట్లాడుతుంది ఆవిడ. ఆవిడ ఏం మాట్లాడుతుందంటే, కోల్కతాలోని విలియం కమాండ్ బేసు బీజేపీ రాజకీయ అజెండా కోసం ఉపయోగపడుతుందని ఆరోపిస్తుంది. సైన్యానికి చెందిన ఒక సీనియర్ అధికారి బీజేపీ కనుసన్నల్లో ఓటర్ల జాబితా సవరణ అంటే ఎస్ఐఆర్కి సంబంధించినటువంటి ప్రక్రియలో సహాయం చేస్తున్నారని, అలాగే మరో కమాండెంట్ అక్కడ కూర్చొని బీజేపీ కార్యాలయ పనులు చేస్తున్నారని నా దగ్గర సమాచారం ఉంది అని ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలకి ఇప్పుడు సైన్య ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసి ఇప్పుడు సివి ఆనంద్ బోస్ దగ్గరికి అయితే వెళ్ళారు గవర్నర్. ఆయనతో విషయం చెప్పారు, ఈ ఇలాంటి ఆరోపణలు చేస్తే మీరు వెంటనే యాక్షన్ తీసుకోండి, మేము యాక్షన్ తీసుకోవాలని లేదా మాకు అనుమతులు ఇవ్వండి, లేదా ఆవిడని నిరూపించమని చెప్పండి, మేము ఇలాంటి పనులు చేశాం ఎస్ఐఆర్కి ఎస్ఐఆర్ ప్రక్రియకి, అలాగే మేము బీజేపీ ఆఫీస్ దగ్గర కూర్చున్నామన్న విషయాల్లో ఆవిడ ఆధారాలు ఉన్నాయన్నది కాబట్టి అవి నిరూపించకపోతే యాక్షన్ తీసుకోండి, కేంద్ర మంత్రిత్వ శాఖ అయితే మీరు చెప్పండి అనగానే ఇప్పుడు ఆయన రాష్ట్రపతి బోస్ గారు అయితే వెంటనే సారీ గవర్నర్ బోస్ బోస్ గారు అయితే వెంటనే అక్కడికి పంపించారు. ఇప్పుడు హోంశాఖ అయితే ఈ యొక్క కంప్లైంట్ చేశారు, దాడి చేశారు. వీళ్ళిద్దరు కమాండెంట్లు ఏదైతే మాట్లాడారో వాళ్ళిద్దరు మాట్లాడినటువంటి లేఖ రూపంలో ఇచ్చారు. అలాగే ఇప్పుడు హోంశాఖ దగ్గర ఉన్నాయి, ఆ హోంశాఖ కూడా పరిశీలిస్తుంది దీని గురించి. అలాగే బోస్ గారు కూడా ఒక ప్రకటన విడుదల చేశారు, రాజ్యాంగబద్ధానికి విరుద్ధంగా మాట్లాడి అంటే వాళ్ళ స్థాయికి మించి మాటలు వ్యక్తం చేస్తే వాటిపైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది అని హెచ్చరిక జారీ చేశారు. అయితే హోంమంత్రిత్వ శాఖ నుంచి ఎలాంటి ఇది రాలేదు. ఈవిడ కూడా ఇప్పుడు ఇలా సైన్యం మీద పడుతుంది కాబట్టి సైన్యం ఆగ్రహంగా ఉన్నా ఏదైనా వాళ్ళు అనుమతులు లేకుండా చేయకూడదు. ఒకవేళ చేస్తే అది మమతా బేగంకే ప్లస్ అవుతుంది. ఆవిడ కూడా అలాంటి చర్య జరగాలని చూస్తుంది. ఎలాంటి దాడి చేయాలి అంటే ఆవిడ మీద ఎలా దాడి చేయించుకోవాలి, ఇతరులు ఎలా రెచ్చగొట్టాలి, ముఖ్యంగా ఇప్పుడు బీజేపీని రెచ్చగొట్టి ఒక మతతత్వ పార్టీగా దాన్ని తీర్చిదిద్దితే ఓట్లన్నీ కూడా తన వైపే పడతాయన్న ఆశతో ఉంది. అందుకే ఎక్కడెక్కడ రెచ్చగొట్టాలో అక్కడ రెచ్చగొడుతుంది. బీజేపీ అయితే సంయమనంతోనే ఉంది ఇప్పుడు ప్రస్తుతానికైతే. రేపు ఇంకా రాజకీయాల దగ్గరకు వచ్చేసరికి, ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి ఇంకా రసవత్తరంగా మారుతాయి. ఎన్ని ప్లాన్లు వేయాలి అన్ని ప్లాన్లు వేస్తుంది, ఎన్ని కప్పగంతులు వేయాలి అన్ని కప్పగంతులు వేస్తుంది. ఎందుకంటే అధికారం కోల్పోకుండా ఉండడం కోసం ఆవిడ ఎలాంటి గడ్డినైనా తినడానికి ఇప్పుడు సిద్ధంగా ఉంది.